డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన కులరహిత సమాజ స్థాపన కోసం మనమందరం కృషి చేయాలని మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు కోరారు. అంబేద్కర్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని లాడ్జి సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో అంబేద్కర్ ఆశయాల సాధన కోసం భారతీయులందరూ కుల మతాలకు అతీతంగా ఐకమత్యంగా ఉండాలని కోరారు. ఈ నివాళి కార్యక్రమంలో రావెల యువసేన నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒక నిమిషం, డీజే ఆపిస్తున్నారు, డీజే ఆపుతున్నారు. మన మాట గొంతు పోయింది. నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభినవ మనువు, అపర బుద్ధుడు, తాడిత పీడిత వర్గాల మెస్సియా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంలో ఈరోజు ఇక్కడ లాడ్జ్ సెంటర్లో గుంటూరులో ఉన్నటువంటి విగ్రహానికి పుష్పమాలంకరణ చేయడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క పేరు ప్రతిష్టలు ఒక భారతదేశంలోనే కాకుండా అనేక దేశాల్లో విస్తరిస్తూ ఉంది. ఎందుకంటే ఈ భూభాగంలో, ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఏ సమాజంలోనైనా అసమానతలు ఎక్కడైతే ఉన్నాయో అవి వర్గ రూపంలో అసమానతలే కానీ, కుల వివక్ష కానీ, కుల వ్యవస్థ రూపంలో ఉన్నటువంటి అసమానతలే కానీ, ఆర్థికపరమైనటువంటి అసమానతలే కానీ, సామాజిక పరమైనటువంటి అసమానతలే కానీ, ఎలాంటి రూపంలో అసమానతలున్నా కానీ ఆ అసమానతలను రూపుమాపటానికి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆదర్శాలు, ఆయన యొక్క విధి విధానాలు, అంబేద్కరిజం ఒకటే మార్గము అని చెప్పేసి ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నటువంటి మేధావులు గుర్తిస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ ఐక్యరాజ్య సమితి న్యూయార్క్లో కూడా ప్రపంచ దేశాలకు సుమారు 200 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి హెడ్ క్వార్టర్లో కూడా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా 21 దేశాల్లో ఆయన యొక్క విగ్రహాలని ఆవిష్కరింపజేశారు.
భారతదేశ ప్రజాస్వామ్యం కలకాలం నిలవాలి అంటే, భారతదేశం యొక్క ఐక్యత కలకాలం నిలవాలి అంటే, భారతదేశంలో యొక్క ఔన్నత్యం, గౌరవం, గుర్తింపు కొనసాగాలి అంటే, భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబడాలి అంటే బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆదర్శాలు, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయడం తప్ప మరొక మార్గం లేదు. ఈరోజు రాజ్యాంగానికి తూట్లు పడవాలని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించాలని, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మరొక రాజ్యాంగాన్ని తీసుకురావాలని చెప్పేసి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అలాంటి శక్తులకు దళిత బహుజన వర్గాల నుంచి హెచ్చరిక, మీరు గనక బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆదర్శాలను పక్కన పెడితే, ఆయన యొక్క ఆశయాలకు తూట్లు పొడిస్తే, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే.